भाई बन पर बहुत बिलिंग सर अलग के बारे में कल पेपर में भी सर

اور لو یہ روجو ہمارے ریتوں میں ہمارے گھر والوں کو यशवंत داس ہسپتال میں چلا satisfaction ہمارا ہسپتال کا شاندار کیش ہسپتال تو ہے बादेत जा अथव अंदरि भागेदार तव्हांखे

ముంగోలు గారు చదువుకొని యశోగర్ హైదరాబాద్ వర్క్ చేసి సొంత ఊరు అయినటువంటి ముంగోలో ఈరోజు ఆ క్లినిక్ స్టార్ట్ చేయడం అదే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది అట్లానే మన ప్రకాశం జిల్లాలో ఇన్సూరెన్స్ చాలా ఎక్కువ మన ఈ ఫోటాలజీ సంబంధించి చాలా ఎక్కువగా హైదరాబాద్ విజయవాడ కసర ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతూ సో అవన్నీ వాళ్ళకి ఆ పచ్చు కూడా తగ్గుతుంది ఇక్కడే సొంతంగా మేడం గారు సొంత ఇక్కడ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారి చేతికి విధంగా ప్రారంభించుకోవడం అలాగే మేడం గారు కోరుకుంటూ శుభాకాంక్షలు చాలా నుంచి ముఖ్యంగా ఈ మేము గెలిచిన వెంటనే సార్ పర్మిషన్ ఇచ్చి అకేషన్ రేస్ చేసినందుకు ఎమ్మెల్యే సీతారామయ్య సార్ కి పెద్దలందరికీ పేద చాలా థ్యాంక్స్ అండి నేను సార్ చెప్పినట్టుగా సీతారామయ్య సార్ చెప్పినట్టుగా ఢిల్లీలో చేశానండి తర్వాత హైదరాబాద్ లో రెండు సంవత్సరాలు నేను చేస్తున్నాను యశోదా హాస్పిటల్ నేను గమనించిన విషయం ఏంటంటే అక్కడ మన ప్రకాశం జిల్లా నుంచి కానీ ఒంగోలు నుంచి కానీ చాలా మంది అక్కడికి అక్కడ వరకు ఓవీక్ వచ్చేవారు అక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఎవరికి ఇది అర్థం కాక చివరి వరకు ఇక్కడ తెలియకుండా ట్రీట్మెంట్ తీసుకుని అది కాంప్లికేట్ అయిన తర్వాత అక్కడికి వచ్చేవారు సో కాంప్లికేట్ అయిన తర్వాత ఏంటంటే మనం చేసేది కూడా మన పేషెంట్కి ఉపయోగంగా ఉండేది కూడా చాలా తక్కువగా ఉంటుంది సో అందువల్ల అదే ఇక్కడ అందుబాటులో ఉంటే పేషెంట్ ఎర్లీ స్టేజ్ లోనే ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్ గా ఇచ్చి అంత చివరి స్టేజ్ వరకు వెళ్ళకుండా మనం ప్రివెంట్ చెయ్యొచ్చు అనేది వన్ ఆఫ్ ద మెయిన్ ఉద్దేశం అండి ఇంకొకటి ఏంటంటే మనం కీలవాత అనగానే ఓన్లీ జాయింట్ పిప్పులు అంతవరకే ఆలోచిస్తాం కానీ ఇది యాక్చువల్ గా మన లోపల ఉన్న అవయవాల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే మన హార్ట్ గానీ లైక్ లంగ్స్ గానీ కిడ్నీస్ లో కానీ కొంతమందికి ప్రెగ్నెన్సీస్ లో అవాషన్స్ అవ్వడం కానీ పిల్లలు పుట్టడంలో కాంప్లికేషన్స్ రావడం కానీ ఇవన్నీ కూడా తెలియకుండా ఈ ఈస్ ఆటల్ వ్యాధి లక్షణాలు కాకపోతే ఇది నిర్ధారణ అవ్వడం అనేది లేట్ అవుతుంది సో అలా కాకుండా ఎర్లీ దశలో పెద్ద చేసుకుంటే ఒకసారి డోమటాలజిస్ట్ కన్సల్టేషన్ అట్లా తీసుకుంటే వాళ్ళకి లేట్ స్టేజ్కి వెళ్లకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు మనం అది మెయిన్ ఉపయోగం అండి ప్లస్ అంత దూరం వెళ్లకుండా నేను రోజు అవైలబుల్గా గా ఉంటాను కాబట్టి వాళ్ళు సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు మళ్ళీ ఇంకొకసారి థ్యాంక్స్ చెప్తున్నాను అందరికీ మీడియా వారికి సార్కి సీతారామయ్య సార్కి అందరికీ చాలా థ్యాంక్స్ అండి మాకు రేసింది సతీష్ థ్యాంక్ యూ